బరువు గుండతోని బాధతోని ఈశ్వరుడికి ఈశ్వరుణ్ణి కాపాడలేని ఒక నిశ్చితితోని ఈ మా స్వామిని కాపాడుకోలేము నేను ఏం చేయలేకపోతున్నానని నాకు బాధకుంటు కానీ ప్రతిపక్షంలో ఉంటావు పాలకపక్షాన్ని ప్రశ్నిస్తే కొంత నాకు ఇచ్చాడు స్వామి నిన్న నేను ఫ్యామిలీతో పాటు రావడం జరిగింది జనవరి ఫస్ట్ అని మామూలుగా నేను రాను కానీ ఆ సోమవారం పిలిపిస్తున్నాడేమో వాళ్ళు రెస్ట్ ఉంటుంది వస్తే వేరే వాళ్ళ పిలిగ్రిమ్స్కి ఇబ్బంది కలుగుతుంది అని అనుకుని రాను బావాలి జనవరి ఫస్ట్ పండుగ కానీ ఫస్ట్ టైం నేను రావడం జరిగింది వచ్చినవే నేను ఆశీర్వాదం కోసం కూర్చోబెడుతుంటే ముందు కనిపించాను ఎంత దారుణం అంటే మృత్యుంజయ స్వామి గుడి మృత్యుంజయ స్వామి ఏంటంటే ఎవరికన్నా బాగాలేకుండా చనిపోతున్నప్పుడు ముడుపు కట్టి స్వామివారిని ప్రార్థించి రుభూతి తీసుకుపోయి ఆ పలాని వెక్కి పెడితే బతుకుతాడని చెప్పి ఒక హిందువుల ఆశ బతుంది అలాంటి చోట పక్కన ఒక రూమ్ ఎప్పుడు ఇది వేల సంవత్సరాలు ఇప్పుడే చెప్ప రాజుగారు కట్టినప్పటి నుంచి కృష్ణదేవిరావు గారు కట్టినప్పటి నుంచి దీన్ని ఏం చేశారు ఎమ్మెల్యే ఆయన రాజుగారు రాజుగారు అని పిలుస్తున్నారు కదా ఒక రెండు సంవత్సరాలు పిలుస్తున్నారు రాజుగారు మరి నిజంగా రాజుగారి అది కొట్టేమన్నా ఈ ఎమ్మెల్యే పుట్టులకు ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నావు బోర్డు చైర్మన్ ఆ ఎమ్మెల్యే పేరు మధుసూధర్ రెడ్డి బోర్డు చైర్మన్ అంజు శ్రీనివాస్ కింద ఈవో రామారావు వాళ్ళ కింద డిప్యూటీ డిప్యూటీ ఇవో నలుగురున్నారు టెంపుల్ ఇన్స్పెక్టర్లు ఇంతమంది ఉంటే ఇంత ప్రాచీన కట్టడాన్ని ఎవరు పర్మిషన్ తీసుకొని కొట్టినారు ఎవడబ్బా సొమ్మని కొట్టినాడు ఒక చిన్న మేకు కొట్టాలన్నా సరే ఈ వేరాది సంవత్సరాలు అయితే కట్టినట్టు గుడికి చిన్న మేక్ కొట్టాలన్నా ఎండోమెంట్స్ పర్మిషన్ కావాలి మీరన్నా చూడవచ్చు ఈ క్యాలెండర్లు ఫోటోలు నడిసిన అవన్నీ ఉండవు ఎందుకంటే కామన్ సెన్స్ ఆ మేకు కొడితే క్రాక్ వచ్చి మొత్తం పడిపోద్దని అట్లాడే కూడా చూసుకోకుండా మొత్తానికి మొత్తానికి ఒకటి ఒక ఆ నాలుగు గోడలు కొట్టేయడం అనేది ఎందుకు అని అడిగారు వివో గారికి ఫోన్ చేసి ఇదివో ఇది అండి ఇది జాగ్రత్తగా మీరు రికార్డు చేసుకోవాలి కాన్వర్జేషన్ ఇవో యువ గారికి ఫోన్ చేసి యువ గారు ఇయర్ అండి అంటే హ్యాపీన్ ఇయర్ సార్ బాగున్నారా అన్నాడు ఏం బాగాలేనండి అన్నాడు ఎందుకు సార్ అన్నాడు ఈ రకంగా కొట్టేసేట అరే చెప్పుంటే కొట్టడం కాదు అంటాడు ఒక వారం క్రితం చెప్పుంటే నాకు కొట్టడం కాదు అంటాడు ఈడు ఒక ఈవో మన దరిద్రం ఇంత పెద్ద గుడికి ఇన్ని సంవత్సరాల నుంచి ఒక పర్మనెంట్ ఈవో లేడంటే ఏ రకంగా ఇక్కడ దోచుకొని తింటున్నారో ఒక ఆలోచించింది అని చెప్పి ఒక రావడం జరిగింది వెరీ హానెస్ట్ పర్సనాలిటీ జెంటల్మెన్ ఆయన వచ్చిన తర్వాత కట్టడి చేస్తాడు ఎమ్మెల్యే కట్టడి చేస్తాడు చెప్పి గుటా అవుతున్న సీఎంఓకి పోయి తీసుకొచ్చి అతను ట్రాన్స్ఫర్ తీసి మళ్ళా తీసుకొచ్చి ఈ రామారావు ఆర్డీఓ ఉన్నాడు టెంపరీ చేస్తాడు టెంపరీ ఎందులో ఉంటాడు అండి టెంపరీ ఇవ్వండి తెలుసా మీకు టెంపరీ ఇవ్వండి అర్థం తెలుసా మీకు వారం పది రోజులు ఉండాలా తర్వాత పర్మనెంట్ ఇవ్వాలి రెండు నెలలు మూడు నెలలకి ఉన్నాడు అని తాను ముందర ఇవ్వండి అండిపోతుంది అంటే కేవలం ఈ ఎమ్మెల్యేలు ఈ బోర్డు మెంబర్లు బోర్డు చైర్మన్లు దోచుకోడానికి గుళ్ళ మీద పడతారా అంటే ప్రశ్నించిన వాడు ఎవరు లేననుకున్నారా నేను ఈరోజు ఒకరినే అడుగుతున్నా సీఎం గారిని అడుగుతున్నా మీ మత జాతి ఏమన్నా అయి ఉండచ్చు మీ కులం ఏమన్నా అయిండొచ్చు నేను హిందూ అని గొప్పగా చెప్తున్నాను నా నా గుళ్ళు నాకు ముఖ్యం నా దేవుడు నాకు ముఖ్యం నా స్వామి నాకు ముఖ్యం ఈరోజు ఆ రాయ గుడు ఆయన గుణపం దింపినామంటే ఆయన గుండెల మీద గుణపం దింపినట్టు లెక్క అంటే శివుడికి కూడా లెక్క లేకుండా భయం లేకుండా వీళ్ళు కొట్టుకుంటూ పోతున్నారంటే అంత దారుణమైన పరిస్థితి నేను అడుగుతున్నాను